ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
జీవితంలో సక్సెస్ కావాలంటే పొరపాటున కూడా ఈ ఐదు మంది సలహా తీసుకోకండి. అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు మనం ఎంచుకునే మార్గం కూడా చాలా ముఖ్యం. పట్టుదలతో కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ ఈ ఐదుగురిలో ఏ ఒక్కరి నుంచి సలహా తీసుకున్నా ఎప్పటికీ విజయం సాధించలేరని ఆచార్య chanakya చెబుతున్నాడు. కౌటిల్యుడు లేదా విష్ణుగుప్తుడు అని కూడా పిలువబడే ఆచార్య chanakya గొప్ప తత్వవేత్త, ఆర్థికవేత్త, రాజకీయవేత్త. ఆయన రాసిన chanakya Niti జీవితంలోని అనేక విభిన్న అంశాలపై ఆచరణాత్మక సలహాలను అందిస్తుంది. chanakya తన పుస్తకంలో వివిధ రకాల వ్యక్తులు, మనస్తత్వాల గురించి కూడా ప్రస్తావించాడు. జీవితంలో సక్సెస్ సాధించాలంటే ఎలాంటి వారి నుంచి సలహా తీసుకోకూడదో కూడా హెచ్చరించాడు. అవసరం ఉన్నా లేకపోయినా ఉచిత సలహాలు ఇచ్చే అలవాటు చాలామందికి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఐదు మంది ఇచ్చే సలహా పనికిరానిదే కాదు, హానికరం కూడా. పొరపాటున వీరి మాట విన్నా మీరు తప్పక చింతిస్తారు. కాబట్టి ఆ వ్యక్తులెవరో తెలుసుకుని జాగ్రత్త పడండి. ఒకటి, మూర్ఖుడు. chanakya Niti ప్రకారం మూర్ఖుడికి తెలివితేటలు, విచక్షణ ఉండవు. ఇలాంటి వ్యక్తుల ఏ సలహా ఇచ్చినా అది తప్పే కాదు, ఖచ్చితంగా అసాధ్యమైనది కూడా. ఇలాంటి వారి సలహాలు తెలియక అమల్లో పెట్టాలని నిర్ణయించుకుంటే మీకే హాని కలుగుతుంది. కష్టాల ఊబిలో కూరుకుపోయి ఎన్నటికీ బయటికి రాలేరు. రెండు, స్వార్థపరుడు. స్వార్థపరులు ఎల్లప్పుడూ తమ సొంత ప్రయోజనాల గురించే మొదట ఆలోచిస్తారు. వీరిలో అసూయాభావం ఎక్కువే. ఎదుటివారు తమకంటే గొప్పగా ఉండటం చూసి ఓర్చుకోలేరు. వారిని పాతాళంలోకి తొక్కేందుకు మంచిగా నటిస్తూ తాము ఎదిగేందుకు పన్నాగాలు పన్నుతారు. అబద్ధాలను నిజాలుగా భ్రమింపజేసి నలుగురిలో మిమ్మల్ని మోసపూరితమైన వ్యక్తులుగా చిత్రీకరించే అవకాశమూ లేకపోలేదు. వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎంతకైనా తెగించే ఇలాంటి వారితో ఎప్పటికీ జాగ్రత్తగా ఉండాలి. మూడు, అసూయాపరుడు. అసూయపడే వ్యక్తి మీ పురోగతిని చూసి సహించలేడు. మంచి మాటలు చెప్తూ మిమ్మల్ని వంచిస్తూనే పక్కవాళ్లతో మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ సంతృప్తిపడతాడు. తప్పుడు సలహాలు ఇచ్చి చెడు మార్గంలో వెళ్లేందుకు శతావిధాలా ప్రయత్నిస్తాడు. ఇలాంటి వ్యక్తి ఎప్పుడూ పనికొచ్చే సలహా ఇవ్వడు. కాబట్టి ఇలాంటి వారిని గుర్తించి జాగ్రత్తగా మసలుకోవాలి. నాలుగు, అనుభవం లేని వ్యక్తి. అనుభవం లేని వ్యక్తికి జీవితం గురించి ఆచరణాత్మక జ్ఞానం ఉండదు. వారి సలహా అపరిపక్వమైనది, ప్రమాదకరం కూడా కావచ్చు. విషయంపై అవగాహన, అనుభవం లేకుండా సలహా ఇవ్వడం చీకట్లో బాణం వేసినట్లే. కాబట్టి ఒక విషయంపై పూర్తి అవగాహన లేకున్నా ఎవరైనా సలహాలు ఇస్తుంటే నిరభ్యంతరంగా తిరస్కరించండి.
ఐదు. ప్రతికూల మనస్తత్వం. ప్రతికూల ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తి ప్రతి విషయంలో చెడును మాత్రమే చూస్తాడు. వీరికి సమస్యలు తప్ప మరేమీ కనిపించవు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడూ రక్షణాత్మక ధోరణిలో ఉంటారు. వీరి సలహాలు మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా తగ్గిస్తాయి. కాబట్టి నెగటివిటీని వ్యాప్తి చేసే ఇలాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలని chanakya సలహా ఇస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.